Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి కాలిఫ్లవర్ గ్రేవి కర్రీ. కాలీఫ్లవర్తో ఇలా గ్రేవీ కర్రీ చేసుకోండి ఫ్రెండ్స్, ఇది ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. బగారా రైస్, జీరా రైస్, అలాగే వైట్ రైస్, చపాతీ, పూరి ఎందులోకైనా అదిరిపోవాల్సిందే. అస్సలు వదలకుండా తినేస్తారండి, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీడియం సైజులో ఉండే క్యాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నాను. బాగా పండిన ఐదారు టమాటాలు, మూడు నాలుగు పచ్చిమిర్చి, అలాగే నాలుగైదు చిన్న ఉల్లిపాయలు. ఇవేనండి, ఇవి ఉంటే చాలు. కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా తుంచి పెట్టుకోవాలి. కట్ చేసుకున్నా పర్లేదండి, లేదు అంటే మనం ఒక్కొక్క పువ్వుని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో సగం భాగం వరకు వాటర్ని తీసుకొని ఇందులోనే చిటికెడంత పసుపు, పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసి బాండిపై మూత పెట్టి ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటరు ఇలా మరిగేటప్పుడు ఒలిచిపెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా కాలీఫ్లవర్ ముక్కలు వేసిన తర్వాత వేడి నీళ్ళల్లో ఇలాగే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉంచండి, అంతకంటే అవసరం ఉండదు. మనం వేడి నీళ్ళల్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉంచినట్లయితే అవి కొంచెం సాఫ్ట్గా రెడీ అయిపోతాయి. అందులో ఏవైనా పురుగు లాంటివి ఉన్నా కూడా పోతాయండి. ఇలా వేడి నీళ్ళల్లో వేసి కాలీఫ్లవర్ని ఇలా కడిగి పెట్టుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు ఉంచిన తర్వాత వీటిని వెంటనే తీసి వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా బౌల్లోకి కానీ బాండీలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్రీలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడేటప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా రౌండ్గా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇలా లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి బాగా పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. మనం తీసుకున్న ఐదారు టమాటాలని శుభ్రంగా కడిగి ఈ విధంగా సన్నగా తరిగి ఇందులో వేసుకోండి.
టమాటా వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం ద్వారా టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. నేను ఇక్కడ రాళ్ళ సాల్ట్ కొంచెం వేసాను, చిటికెడంత వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి ఈ టమాటా ముక్కలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు స్పూన్లంతా ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలాగే రెండు మూడు స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులు వేసుకోండి. మీ దగ్గర ఉంటే పుట్నాలు కూడా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి జీడిపప్పుల్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకి మసాలా పేస్ట్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. బండిపై మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. టమాటా ముక్కలు సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ చూపించిన స్పూన్తో హాఫ్ టీ స్పూన్ వేసానండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాని కొద్దిసేపు మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు మగ్గిపోతే సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత ముందుగా వేడి నీళ్ళల్లో వేసి పెట్టి పక్కన పెట్టిన కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన జీడిపప్పు కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. ఈ జీడిపప్పు కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ కొబ్బరి జీడిపప్పు పచ్చివే తీసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే గ్రేవీకి సరిపడా వాటర్ పోయాలి. ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. మనం జీడిపప్పు కొబ్బరిని ఏ మిక్సీలో అయితే వేసి మిక్సీ పట్టామో ఆ మిక్సీలోకే ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ని పోసి ఆ వాటర్ని ఇందులో పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. గ్రేవీ తిక్కుగా అయిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీ తిక్కుగా అయిపోయింది. గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీనంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని కాలిఫ్లవర్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వెజ్ బిర్యానీ లాంటివి చేసుకున్నప్పుడు ఇలాంటి గ్రేవీ కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ simple and tasty gravy curry మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఈ కాలీఫ్లవర్ కర్రీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.